మన అందరి చిరకాల కోరికైనటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజానీకం యొక్క కోరిక అయినటువంటి అఖండ గోదావరి ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేయటానికి ఇరవై ఆరో తారీఖుని కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మాత్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు ఇచ్చేస్తున్నారు. ఇరవై ఆరో తారీఖున ఉదయం పది గంటలకి టెంటేటివ్గా ప్రోగ్రాం అనుకోవడం జరిగింది. దీన్ని మినిట్ టు మినిట్ ప్రోగ్రాం మళ్ళీ మీకు ఈరోజు సాయంత్రానికి అందజేయడం జరుగుతుంది. ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సహకారంతో, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పట్టుదలతోటి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, మన పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారి యొక్క సంపూర్ణ సహాయంతో ఈ ప్రాజెక్ట్ని సాకారం చేసుకుంటా ఉన్నాం. చాలా కాలం క్రితం మనందరికీ తెలుసు, హేవలాక్ బ్రిడ్జిని ఇంక దాన్ని ఉపయోగంలో లేదు కనుక డిస్మాండిల్ చేసేద్దాం అనేటువంటి ఆలోచన రైల్వే వారు చేసినప్పుడు, ఇది గోదావరి తీర ప్రాంత వాసుల యొక్క కేవలం రాజమండ్రి మాత్రమే కాదు, అటు పక్కన కొవ్వూరు కానివ్వండి, అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల యొక్క సెంటిమెంట్ ఇది హేవలాక్ బ్రిడ్జ్ అనేటువంటిది. రమారమి నూట ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆ హేవలాక్ బ్రిడ్జ్ అదొక మాన్యుమెంట్గా ఇక్కడ నిలబడిపోవాలనేటువంటి ఆలోచన చేసి అటు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజానీకం, ఇటు తూర్పుగోదావరి జిల్లా ప్రజానీకం అందరం కూడా గట్టిగా పోరాటం చేసి హేవలాక్ బ్రిడ్జిని మనకి దఖలు పడేలా చేసుకోవటం, డిస్మాండిల్ చేయకుండా ఆపుకోవటం, దాంతోపాటు మన టూరిజంకి దాన్ని తీసుకోవటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మీకు తెలిసిన విషయమే. ఆ తర్వాత నుంచి కూడా హేవలాక్ బ్రిడ్జ్ని కానీ, హేవలాక్ బ్రిడ్జికి కింద ఆనుకున్నటువంటి బ్రిడ్జి లంక కానీ, ఈ ప్రాంతాలు ఈ చుట్టుపక్కల అందరికీ కూడా కనువిందు కలిగించేటువంటి ప్రాంతాలుగా ఉన్నాయి కనుక దీన్ని పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచన, అదేవిధంగా ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తున్నటువంటి కడియం నర్సరీలను కూడా సుందరతరం చేసి వాటన్నింటినీ కూడా ప్రజలందరికీ కూడా ఉపయోగపడేలా చేయాలనేటువంటి ఆలోచన మనం చాలా కాలంగా వింటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నేను ఇందాక ఉదాహరించిన వారందరి యొక్క సహకారంతో నేను కూడా రెండుసార్లు గజేంద్ర సింగ్ షెకావత్ గారిని ఢిల్లీలో కలవడం జరిగింది. వారితో కూడా మాట్లాడి ఈ ప్రాజెక్టును సాకారం చేసుకున్నాం. రమారమి తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల వ్యయంతో, అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్ట్ని మనం ప్రారంభిస్తా ఉన్నాం శంకుస్థాపనతోటి. ఇందులో భాగంగా నేను తర్వాత నిడదవోలు శాసనసభ్యుడు అయిన తర్వాత, నిడదవోలు నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న తర్వాత ఈ ప్రాజెక్టులో అటు కడియంలో, ఇటు రాజమండ్రిలో, కొవ్వూరులో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలతో పాటు నిడదవోలులో అందరికీ కూడా కొలువై ఉన్నటువంటి కోట సత్యమ్మ తల్లి టెంపుల్ దగ్గర లక్షలాదిగా భక్తులు వస్తారు కనుక అక్కడ వారి ఎమ్యూనిటీస్ పెంచాలనేటువంటి ఆలోచనతోటి ఆ పాయింట్ను కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేయించుకుని ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొత్తంగా ఒక పక్కన మనకి రాజమండ్రిలో హేవలాక్ బ్రిడ్జి, అదేవిధంగా పుష్కర్ ఘాట్ సుందరీకరణ, దాంతోపాటు కడియం నర్సరీల్లో ఒక దాన్ని ఒక సెంటర్గా తయారు చేయటం, దాంతోపాటు బ్రిడ్జి లంకలో టెంట్ హౌసెస్ కానీ బోటింగ్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవటం, వీటితో పాటు నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి టెంపుల్ దగ్గర ప్రయాణికులకి లేకపోతే భక్తులకి సౌకర్యాలు కల్పించే కార్యక్రమం, దాంతోపాటు అక్కడ కూడా గోదావరి కాలువ ప్రవహిస్తుంది కనుక అక్కడ గోదావరి హారతి ఘాట్ని ఏర్పాటు చేసుకోవటం, దాంతోపాటు బోటింగు, అదేవిధంగా కెఫ్టేరియాలని పెట్టుకుని పర్యాటకులను ఆకర్షించాలనేటువంటి బృహత్తరమైనటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మనం రూపుదిద్దాం. రూపుదిద్దిన కార్యక్రమం ఇందులో కొంతమేరకు అంటే పూర్తిగా తొంభై ఘాట్ని సుందరీకరించే కార్యక్రమానికి సంబంధించి దానికి టెండర్లు ఫైనలైజ్ అయినాయి. ఆ టెండర్లు ద్వారా రేపు ఇరవై ఆరో తారీఖున దానికి శంకుస్థాపన చేసుకోబోతున్నాం. దీనికి ప్రత్యేకించి మన రాష్ట్రం మీద మక్కువతోటి ఈ శంకుస్థాపనకు పార్టిసిపేట్ చేయడానికి విచ్చేస్తున్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారు రావడానికి కారణమైనటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది special assistance to states for capital investment, SASCI అంటారు దీన్ని. అంటే special assistance to states for capital investment అనేటువంటి స్కీమ్ కింద దీన్ని మనం తీసుకురావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రమారమి ఈ సంవత్సర కాలంలో మూడు వందల డెబ్బై ఐదు కోట్ల విలువైన పర్యాటక అభివృద్ధి కార్యక్రమాల్ని మనం మంజూరు చేయించుకోగలిగాం. ముఖ్యమంత్రి గారి యొక్క అద్భుతమైనటువంటి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో. అందులో స్వదేశీ దర్శన్ టూ అంటే స్వదేశీ దర్శన్ వన్ అనేటువంటి ఇంతకుముందు జరిగింది. స్వదేశీ దర్శన్ టూ కింద బొర్రా గుహల అభివృద్ధి, అదేవిధంగా సూర్యలంక బీచ్ అభివృద్ధి, అదేవిధంగా ప్రసాద్ స్కీమ్ అంటే టెంపుల్స్లో చేసేటువంటి స్కీమ్ని ప్రసాద్ స్కీమ్ అంటాం, దాని కింద అన్నవరం దేవస్థానం అభివృద్ధి, అదేవిధంగా సాస్కీ కింద మీకు చెప్పాను అఖండ గోదావరి మందే, అదేవిధంగా గండికోట.
గండికోట కడప జిల్లాలో ఉన్న గండికోట ఫోర్ట్ని గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అంటారు దాన్ని. అద్భుతమైనటువంటి ఆ క్యానియన్ అభివృద్ధి గురించి డెబ్బై ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షలతోటి దాని అభివృద్ధి. అదేవిధంగా C B D O challenge based destination development అనేటువంటి ఇంకో స్కీమ్ ఉంది. దాని కింద రెండు పథకాలు, అవి ఒకటి అహోబిలం దేవస్థానం అభివృద్ధి, అదేవిధంగా నాగార్జున సాగర్ వరల్డ్ క్లాస్ బౌద్ధ గమ్యస్థలం అభివృద్ధి. అంటే నాగార్జున సాగర్ కానీ బా మన ఆంధ్రప్రదేశ్లో మనకు తెలుసు బుద్ధిజం ఎంత బాగా అభివృద్ధి చెందిందో మనకు తెలుసు. వైజాగ్ దగ్గర ఉన్నటువంటి తొట్లకొండ కానీ, బావికొండ కానీ, అదేవిధంగా మన దగ్గర అమరావతి, నాగార్జునకొండ ఇవన్నీ కానీ బుద్ధిజంకి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ప్రాంతాలు ఇవి. బుద్ధుడు సంచరించిన ప్రాంతాలు అక్కడ ఉంటే, నార్త్ ఇండియాలో ఉంటే, ఇక్కడ బౌద్ధ మత వ్యాప్తి జరిగినటువంటి ప్రాంతాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నింటినీ అభివృద్ధి గురించి ముందుగా నాగార్జున కొండ దగ్గర, నాగార్జున సాగర్ దగ్గర వరల్డ్ క్లాస్ బౌద్ధ డెవలప్మెంట్ కోసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మీకు ప్రధానంగా సాస్కీ కింద మనం చేసేటువంటి ప్రాజెక్ట్స్ హేవలాక్ వంతెన్ని దాన్ని రూపాంతరం చేయటం. హేవలాక్ వంతెన రూపాంతరం చేయటం అంటే హేవలాక్ వంతెన్ని దగ్గర దగ్గర మనకి రెండు వేల ఏడు వందల మీటర్ల పొడవు ఉంది హేవలాక్. అందులో మొత్తం యాభై నాలుగు స్పాన్స్ ఉన్నాయి. అయితే అందులో ఒక వెయ్యి రెండు వందల మీటర్ల వరకు విస్తరించి ఇరవై ఐదు స్పాన్ల వరకు కూడా ఈ స్కీమ్ కింద అభివృద్ధి చేస్తాం. ఈ దీంట్లో ప్రతి స్పాన్ కింద అంటే ఇరవై ఐదు స్పాన్లు చేస్తాం కాబట్టి ఒక్కొక్క స్పాన్ కింద మనం ఒక్కొక్క థీమ్ని ఏర్పాటు చేసి, అంటే ఆ థీమ్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అసలు రాజమహేంద్రవరం యొక్క చరిత్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర ఇవన్నీ తెలియజెప్పేటువంటి స్పాన్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా కెఫెటేరియాలు ఉన్నటువంటి స్పాన్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా మనకి సంబంధించినటువంటి వివిధ రకాల జానపద కళారూపాలు కానివ్వండి, చేనేత వృత్తులు కానివ్వండి, చేతి వృత్తులు కానివ్వండి, వీటికి సంబంధించిన ఎగ్జిబిషన్తో కూడినటువంటి స్పాన్ ఒకటి ఉంటుంది. ఇలాగ వీటిలన్నింటినీ కూడా రకరకాల థీమ్స్ తోటి ఆ ఇరవై ఐదు స్పాన్స్లోనూ కూడా అవి చేయడం ద్వారా వచ్చినటువంటి పర్యాటకులు అవన్నీ చూసుకుంటూ వెళ్తారు. ఇరవై ఐదో స్పాన్ తర్వాత అక్కడ ఇవన్నీ కూడా కెఫెటేరియా కానీ, కేఫ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. కల్చరల్ బజార్ అంటాం, గేమింగ్ జోన్ ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసిన తర్వాత రమారమి మనకి పద్దెనిమిది స్పాన్స్ తర్వాత కిందకి బ్రిడ్జి లంక, నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి బ్రిడ్జి లంక. ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా, ఎంత పెద్ద కెలామిటీ వచ్చినా కూడా అది మునగలేదు. ఆ నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి బ్రిడ్జి లంకలో మనం మొత్తంగా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా చేసి దాన్ని అక్కడ టెంట్ సిటీస్ కింద ఏర్పాటు చేయటం, దాంతోపాటు గేమింగ్ జోన్లు ఏర్పాటు చేయటం, దాంతోపాటు అక్కడ బోటింగ్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా మన హేవలాక్ బ్రిడ్జ్ మీద చేసేటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు. వాటితో పాటు మీకు ఇందాక చెప్పిన విధంగా మన పుష్కర్ ఘాట్ని అదొక కేవలం స్నానం చేసేటువంటి ఘాట్గా మాత్రమే కాకుండా దాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా రూపొందించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికోసం మనం డిపిఆర్ కూడా తయారు చేసాం, అది కూడా మనం శాంక్షన్ అయింది. దాన్ని పుష్కర్ ఘాట్ అనేది మనకి చరిత్రగా చరిత్రాత్మకంగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం కనుక దాన్ని సుందరీకరించడంతో పాటు అక్కడ వివిధ రకాల ఆధ్యాత్మిక విధానాలతోటి దాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేయడానికి కూడా దాన్ని ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు అది కేవలం బేతింగ్ ఘాట్గా మాత్రమే మనకు ఉపయోగపడింది. మంచి అదొక కడియం నర్సరీ ఎక్స్పీరియన్స్ సెంటర్గా దాన్ని చేయాలనేటువంటి ఆలోచన. ఎక్స్పీరియన్స్ సెంటర్ అంటే కడియం నర్సరీలను ఏదో వచ్చి చూస్తారు, వెళ్తారు, బాగా అద్భుతంగా ఉందనేటువంటి మాట అంటారు. కానీ దాన్ని పూర్తి స్థాయిలో ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్గా తయారు చేయాలంటే మాత్రం దానికి మనకి ఒక మూడు ఎకరాల ప్లేస్లో అక్కడ గతంలో కొంత ప్రయత్నం జరిగింది. అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి చిరంజీవి గారు మంత్రిగా ఉన్నప్పుడు కొంత ప్రయత్నం జరిగింది, కానీ తర్వాత అది అటకెక్కేసింది. దాన్ని ఇవాళ మళ్ళీ ఆ కడియం నర్సరీలు ప్రోత్సహించే విధంగా దాని దగ్గర ఉన్నటువంటి ప్రాంతాన్ని అక్కడ ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్గా తయారు చేయడానికి కూడా ఇందులో కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు నిడదవోలులో కోటసత్యమ్మ తల్లి టెంపుల్ దగ్గర భక్తులకి ఎమ్యూనిటీస్ పెట్టడం, వాళ్ళకి ఒక సమిశ్రగూడెం దగ్గర ఒక కాలువ ఉంది, గోదావరి కాలువ, అక్కడ వేసైడ్ రెస్టారెంట్స్ పెట్టడం, బోటింగ్ పెట్టడం, ఇలా అదిగా దాన్ని కూడా పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి సమిశ్రగూడెం దగ్గర ఉన్నటువంటి గోదావరి కాలువ కానీ, అదేవిధంగా కోటసత్యమ్మ తల్లి టెంపుల్ తిమ్మరాజుపాలెంలో ఉన్నటువంటి కోటసత్యమ్మ టెంపుల్ కానీ, ఈ రెండింటిని కూడా ఆధునీకరించడం, అభివృద్ధి చేయడం, పర్యాటక కేంద్రాలుగా చేయడం అనేటువంటిది ప్రత్యేక కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది. ఇవి దీని ద్వారా మనం ఆశించేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తూ ఉంటారు పదే పదే, ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి టూరిజం అనేది పెద్దపీట వేస్తుంది అనేటువంటి మాట చెప్తారు. దాని ప్రకారం టూరిజం డెవలప్మెంట్ చేయడం ద్వారా ఈ ప్రాజెక్ట్ ద్వారా మనం చేయబోయేది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఒకటి, రెండోది ఎకనామిక్ డెవలప్మెంట్. ఇందులో దాదాపు ఇన్ని ఇవన్నీ రెడీ చేసి మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే సంవత్సరానికి పదిహేను నుంచి ఇరవై లక్షల మంది పర్యాటకులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ పదిహేను నుంచి ఇరవై లక్షల మంది పర్యాటకులు వస్తే ఎంత మీకు టూరిజం అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ కూడా హోటల్స్ అవి కూడా వస్తాయి. ఈ హోటల్స్లో స్టే చేయడం ద్వారా ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. దాని ద్వారా హోటల్స్ రావటం, ఈ ప్రాజెక్ట్ ద్వారా జరిగేటువంటి ఎకనామిక్ డెవలప్మెంట్ వల్ల చాలా మందికి ఉపాధి అవకాశం కూడా కలిగేదానికి అవకాశం ఉంది. మీకు ఎనిమిది వేల మంది కంటే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు దొరికేదానికి అవకాశం కనపడుతుంది అనేది ఒక అంచనా చేస్తా ఉన్నాం. దాని ప్రకారం ఆ రకంగా చేయటం కూడా అవుతుంది. దాంతోపాటు మీరు ఆదాయం సృష్టి, సీఎం గారు ఎప్పుడు చెప్పేటువంటి మాట, ఆదాయాన్ని సృష్టించాలనేటువంటి మాట. ఇవన్నీ చేయడం ద్వారా మన ఎంట్రన్స్ ఫీజులు ఏవైతే పెడతామో అవి కానీ, లేకపోతే పర్యాటక కార్యకలాపాల వల్ల కానీ, రిటైల్ స్టోర్స్ అవి పెడుతున్నాం కాబట్టి వాటి వల్ల కానీ ప్రతి సంవత్సరం కూడా ఒక కన్సిస్టెంట్గా కొంత ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఇవి ఊరికే పర్యాటక పరంగా అందంగా తయారు చేయడానికి మాత్రమే కాకుండా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, అదేవిధంగా మనకి పూర్తి స్థాయి అభివృద్ధి జరిగే విధంగా కూడా దీన్ని తయారు చేసుకోవడం అనేటువంటిది ప్రధానంగా జరుగుతూ ఉంది. దీన్ని మనం ఏ రకంగా తీసుకొస్తున్నామంటే, మళ్ళీ ఇందులో ఎవరన్నా ప్రైవేట్ ఎంటర్ ఎంటర్ప్రెన్యూర్స్ ముందుకొస్తే వాళ్ళతో కలిసి పీపీపీ మోడ్లో ఇంకా కొన్ని కొత్త ప్రాజెక్టులు చేయడానికి కూడా ఈ ప్రాజెక్టు పూర్తిగా దోహదపడుతుంది. కనుక దీన్ని మనం ఇరవై ఆరో తారీఖున శుభముహూర్తం పెట్టుకున్నాం. ఇరవై ఆరో తారీఖున శంకుస్థాపన చేయడం ద్వారా పుష్కరాల నాటికి, రేపు మనకి ఇరవై ఏడులో వచ్చేటువంటి పుష్కరాల నాటికి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా సుందరంగా తయారు చేస్తే రేపొద్దున మన పుష్కరాలకి ఇవన్నీ అభివృద్ధి జరుగుతాయి. దానికి సంబంధించి ఇంకా ఏమన్నా ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం స్టేట్ గవర్నమెంట్ ద్వారా కనెక్టివిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటే ఆ పుష్కరాల సమయంలో ఎలాగా ఆ కనెక్టివిటీని మనం టేకప్ చేస్తాం కనుక రోడ్లు కానివ్వండి, ఇతర వేస్ కానివ్వండి, ఏవైతే ఉన్నాయో మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషను వాటన్నింటినీ డెవలప్ చేయడం ద్వారా ఈ ప్రాంతాన్ని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల రెండింటినీ కూడా అద్భుతమైనటువంటి సుందర ప్రదేశంగా తయారు చేయటం, ఉపాధి కల్పించే ప్రాంతంగా చేయటం, అదేవిధంగా డెవలప్మెంట్ జరిగేటువంటి కార్యక్రమంగా చేయటం అనేటువంటిది చాలా ముఖ్యమైన అంశంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదే రోజున శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు కూడా ఇంకో రెండు కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకుంటారు. మొత్తం మీద ఒక మూడు కార్యక్రమాలు, అవి ఏంటి ఎలాగా మినిట్ టు మినిట్ మీకు అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు మాత్రం మీరందరూ కూడా వచ్చి మన అందరి యొక్క చిరకాల కోరిక, చాలామంది అడుగుతూ ఉంటారు హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏమైందండి, హ్యావ్లాక్ బ్రిడ్జ్ అన్నారు, అప్పుడెప్పుడు అన్నారు, ఏం చేయలేదని. ఇవాళ హ్యావ్లాక్ బ్రిడ్జ్ని ప్రజలకు ఉపయోగార్థం, సందర్శనార్థం కూడా తయారు చేసే విధంగా మనం దీన్ని తీసుకొస్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాం.